నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. రిపబ్లిక్ ఆఫ్ బెలూచిస్తాన్ ఇంకొక కొత్త దేశం ఏర్పడిపోయిందా ప్రపంచంలో? పాకిస్తాన్ నుంచి విడిపోయి ఒక కొత్త దేశంగా మేము ఏర్పడ్డాము అని చెప్పి బలూచిస్తాన్ నాయకులు సోషల్ మీడియాలో ప్రకటించారు.
Republic of Balochistan announced has been trending on social media after Baloch leaders, including activist Mir Yar Baloch, declared Balochistan's independence from Pakistan.
Balochistan ప్రత్యేక దేశంగా గుర్తించాలి అని చెప్పి బలోచి నాయకుడు మీర్ యార్ బలోచ్ ఐక్యరాజ్య సమితికి, ఇండియాకు లెటర్స్ కూడా రాశాడు. మాకు ప్రత్యేక దేశ గుర్తింపు కావాలి అని చెప్పి ఇలా ఈ రెడ్ కలర్ మ్యాప్ ని, జెండాల్ని వీళ్ళు ఎక్స్ లో పోస్ట్ చేశారు. బెలూచిస్తాన్ ప్రజలు కూడా జెండాలు, మ్యాప్ ని విస్తృతంగా ప్రదర్శిస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. కశిష్ చౌదరి అనే ఒక 25 ఏళ్ల అమ్మాయి Balochistan Public Service Commission exam pass అయ్యి అసిస్టెంట్ కమిషనర్ గా నియమితులైంది అని చెప్పి కూడా ఇలాంటి వీడియోలు వైరల్ అయ్యాయి.
To respect that is your No. <laughs> Thank you. Thank you.
ఈ మధ్య కాలంలో మనం బెలూచిస్తాన్ పేరుని చాలా ఎక్కువగా వింటున్నాము. పాకిస్తాన్లో ఎక్కడ ఏ దాడి జరిగినా కూడా దాని వెనుక Balochistan Liberation Army BLA hand ఉంటుంది. పాకిస్తాన్ మీద భారతదేశం చేసిన ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా ఈ బిఎల్ఏ ఇండియాకు ఓపెన్ గా మద్దతు ప్రకటించింది. ఆయుధాలు పంపిస్తే పాకిస్తాన్కు మేము గట్టిగా బుద్ధి చెబుతాము అని చెప్పి కూడా అక్కడి నాయకులు బహిరంగంగానే ఇండియాను రిక్వెస్ట్ చేస్తూ వీడియోలు పోస్ట్ చేశారు. అసలు బెలూచిస్తాన్ ఎందుకు ప్రత్యేక దేశాన్ని కోరుకుంటోంది? పాకిస్తాన్తో కలిసి ఉండడం వల్ల వాళ్ళకు జరుగుతున్న అన్యాయం ఏంటి, నష్టం ఏంటి? చారిత్రకంగా, సాంస్కృతికంగా ఈ బెలూచిస్తాన్ ప్రజల మీద అణచివేత అనేది వాస్తవమేనా లేదా ప్రచారమా? మేం కొత్త దేశంగా ఏర్పడ్డాము అని చెప్పి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించినంత మాత్రాన ఒక కొత్త దేశం పుట్టేసినట్లేనా? దేశానికి ఏం కావాలి అసలు? ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, నేను ఇలా డీప్ అనాలిసిస్ వీడియోస్ని మీ ముందు తీసుకొని వస్తున్నాను అంటే దాని వెనుక మేము వందల గంటల పాటు పడ్డ శ్రమ ఉంటుంది. దాన్ని అప్రిషియేట్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి మాకు. ఈ వీడియోని మీరు లైక్ చేస్తే ఇది ఎక్కువ మందికి చేరుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పాకిస్తాన్ పేరుకు మాత్రమే ప్రజాస్వామ్య దేశము, నిజానికి అది ఒక ఇస్లామిక్ రిపబ్లిక్. ప్రజాప్రతినిధులు చట్టసభల్లో చేసిన చట్టాలని మించి మతపరమైన షరియా చట్టాలని పాటించే దేశం అది. అందులో భాగంగానే పాకిస్తాన్లో రాష్ట్రాలు కాకుండా ప్రావిన్స్లు ఉంటాయి. బ్రిటిషర్స్ కాలంలో అంటే దేశ విభజన జరగడానికంటే ముందు దేశం మొత్తం కూడా, ఇండియా మొత్తం కూడా ప్రావిన్సులుగానే ఉండేది. అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ కోసం వాళ్ళలా ప్రావిన్సులుగా పెట్టుకున్నారు. ఇప్పటికీ పాకిస్తాన్ అదే ప్రావిన్సుల సిస్టమ్నే ఫాలో అవుతోంది. అలా పాకిస్తాన్లో 4 ప్రావిన్సులు ఉన్నాయి. ఒకటి పంజాబ్, లాహోర్ రాజధానిగా ఉన్న పంజాబ్ హైలీ పాపులేటెడ్ ప్రావిన్స్. రెండోది సింధు, ఇందులో కరాచీ మెయిన్ సిటీ, పాకిస్తాన్ వ్యాపార కేంద్రము ఈ కరాచీనే. ఈ కరాచీ పేరుందని చెప్పే కదా మన దేశంలో కరాచీ బేకరీల మీద దాడులు జరిగాయి. దాని మీద నేను చాలా ఎలాబరేటెడ్ వీడియో చేశాను. ఈ వీడియో ఎండ్లో కూడా పెడతాను, మస్ట్గా చూడండి అది. ఇక మూడోది ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఇది వెస్ట్లో ఉండే ప్రావిన్స్, ఫక్తూన్లు ఉంటారు ఇక్కడ. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం బెలూచిస్తాన్ నాలుగో ప్రావిన్స్. ఇది పాకిస్తాన్లో ఉండే చాలా పెద్ద ప్రావిన్స్. పాకిస్తాన్కు సౌత్ వెస్ట్లో ఉంటుంది ఇది. దీనికి సరిహద్దులుగా ఇరాను, ఆఫ్ఘనిస్తాన్ ఉంటాయి. ఇక్కడ నివసించే వాళ్ళే బెలూచి అనే తెగకు చెందిన గిరిజనులు. వీళ్ళంతా కూడా సున్నీ ముస్లిమ్స్ అని కూడా అంటారు. ఈ బెలూచి తెగలో 50% పాకిస్తాన్లో బెలూచి ప్రావిన్స్లో నివసిస్తూ ఉంటే మిగిలిన 40% మంది సింధులో ఉంటారు, కొంతమంది పంజాబ్లో కూడా ఉంటారు.
పాకిస్తాన్ జనాభాలో 2% ఈ బెలూచి తెగ ప్రజలే ఉంటారు. మొత్తం పాకిస్తాన్ భూభాగంలో 44% ఈ బెలూచిస్తాన్ ప్రాంతమే ఉంటుంది. అంత పెద్దది. అరేబియా సముద్ర తీరం వెంబడి 770 కిలోమీటర్ల కోస్టల్ లైన్ ఈ బెలూచిస్తాన్కు ఉంటుంది. భూభాగంలో పెద్దదైనప్పటికీ జనాభాలో మాత్రం చాలా తక్కువ, 1.5 కోటి 2 కోట్ల లోపే ఇక్కడ జనాభా ఉంటారు. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే 1.8 క్రోర్స్ పీపుల్ ఉంటారు అని చెప్పి రిపోర్ట్స్ చెప్తున్నాయి. పాకిస్తాన్ జనాభాతో చూసుకుంటే 7% జనాభా మాత్రమే ఈ బెలూచిస్తాన్లో ఉంటారు. అంటే మొత్తం కొండలు గుట్టలు ఉండే ప్రాంతం కాబట్టి. సో ఇక్కడ నివసించే వాళ్ళలో 70% మంది పూటకి తిండి లేని ఒక కటిక పేదరికంలో ఉంటున్నారు. బెలూచిస్తాన్ ఎటువైపు చూసినా కూడా పెద్ద పెద్ద గుట్టలు, రాళ్ళు, కొండలు, బీడువారిన భూములే కనిపిస్తాయి. కానీ ఈ బీడువారిన భూముల్లోనే అత్యంత విలువైన సహజ సంపద ఉంది అని చెప్పి చాలా అధ్యయనాలు చెప్పాయి. బంగారు, వెండి, వజ్రాలు, రాగి, సీసము, బొగ్గు, ఐరనోరు, మార్బలు, గ్యాసు ఇలాంటి నిక్షేపాలు భారీగా ఈ బెలూచిస్తాన్ నేలలో ఉన్నాయి. సరిహద్దుల్ని చూసుకున్నా, సంపదను చూసుకున్నా బెలూచిస్తాన్ అత్యంత వ్యూహాత్మక ప్రాంతం. పాకిస్తాన్ మా సంపదనంతా దోచుకుంటోంది, కానీ మమ్మల్ని మాత్రం నిర్లక్ష్యం చేస్తోంది అనేది ఈ బెలూచిస్తాన్ ప్రజలు తరతరాలుగా చేస్తున్న అతిపెద్ద ఆరోపణ. మాకు స్కూల్స్ లేవు, హాస్పిటల్స్ లేవు, మౌలిక సదుపాయాలు లేవు, రాజకీయంగా కూడా మాకు ఎలాంటి ప్రాధాన్యత లేదు, జీరో రిప్రజెంటేషన్ అనేది అక్కడ ప్రజల ఆవేదనగా ఉంది. దానికి ఒక్క ఉదాహరణ ఇక్కడ చెప్పుకోవాలి. 1953లో బెలూచిస్తాన్లో భారీగా సహజ వాయు నిక్షేపాలను కనిపెట్టారు. ఈ గ్యాస్ పాకిస్తాన్లో ఉండే పంజాబ్కి, రావల్పిండికి 1964లోనే సరఫరా అయింది. కానీ అక్కడ బెలూచిస్తాన్లో బయటపడ్డ గ్యాసు బెలూచిస్తాన్ క్వెట్టా ప్రజలకి, బెలూచిస్తాన్ క్యాపిటల్ క్వెట్టా, అక్కడుండే క్వెట్టా ప్రజలకి ఎప్పుడు అందుబాటులోకి వచ్చిందో తెలుసా? 20 ఏళ్ల తర్వాత 1986లో అందుబాటులోకి వచ్చింది. ఇలాంటి వివక్షను మేము ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్నాము అనేది బెలూచిస్తాన్ ప్రజల వర్షన్. నిజానికి బెలూచిస్తాన్ వివాదము పాకిస్తాన్ ఇండియా విభజన టైం నుంచే స్టార్ట్ అయింది. చాలా తక్కువ జనాభా ఉండే ఏరియా, పెద్దగా వాయిస్ లేని ఏరియా, అంతా గిరిజనులు కాబట్టి మీడియా కవరేజీకి ఈ ప్రాంతం చాలా దూరంగా ఉండిపోయింది. బెలూచీలు బలహీనులు కాబట్టి వాళ్ళ సమస్య మీద ప్రపంచమంతా పెద్దగా డిస్కస్ చేయనివ్వకుండా పాకిస్తాను వీళ్ళని అణచివేతకు గురి చేసింది అని కూడా చెప్పొచ్చు. కానీ 2000 సంవత్సరంలో బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA ఎప్పుడైతే ఏర్పాటైందో అప్పటి నుంచి తిరుగుబాటు అనేది బాగా పెరిగింది. పాకిస్తాన్ ప్రభుత్వ ఆస్తుల మీద కూడా బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ భారీ స్థాయిలో దాడులు చేసింది. రైల్వే వంతెనలు కూల్చేయడము, ప్రభుత్వ కార్యాలయాలు కూల్చేయడము, టెలిఫోన్ ఎక్స్చేంజ్లు కూల్చేయడము, బస్టాండ్లు కూల్చేయడము, పాకిస్తాన్ సైనికుల మీద దాడులు, ఇలా BLA చేసిన దాడులు పెరిగిపోతూనే వస్తున్నాయి. 2024లో BLA చేసిన దాడుల్లో 225 మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళలో ఎక్కువ మంది పాకిస్తాన్ సైనికులు. 2024 ఆగస్టులో ఒకే రోజులో బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ 51 ప్రాంతాల్లో 71 దాడులు చేసింది. ఈ ఇయర్ 2025 మార్చ్ 11న జాఫర్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేసి 59 మందిని చంపేశారు. ఇండియా పాకిస్తాన్ మధ్య తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు ఉన్నప్పుడే మే 6వ తేదీన పాక్ సైనికుల వాహనాన్ని పేలుడు పదార్థాలు పెట్టి తగలబెట్టేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఎక్కువ దాడులే వీళ్ళు చేశారు. BLA తాము చేసిన దాడుల గురించి వీడియోల్ని, ఫొటోస్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకు మీడియా సపోర్ట్ లేదు కాబట్టి ఎవరికి వాళ్ళు మీడియాగా మారారు. BLA అనేది ఒక మీడియా ఆర్గనైజేషన్ లాగా ఫామ్ అయిందా అనే స్థాయిలో వాళ్ళు విస్తృతంగా వాళ్ళు చేసే ప్రతి అటాక్ని వీడియోలో షూట్ చేసి సోషల్ మీడియాలో ఎక్స్ హ్యాండిల్స్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. అవి విపరీతంగా వైరల్ అయ్యి ప్రపంచం మొత్తానికి కూడా తెలుస్తున్నాయి. అట్లా తెలియడం వల్ల ప్రపంచం అంతా కూడా బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వైపు, Balochistan Issue వైపు చూడడం మొదలుపెట్టింది. ఈ బెలూచిస్తాన్ సంక్షోభం గురించి మనం బాగా అర్థం చేసుకోవాలి అంటే దాని చరిత్రలోకి కొంచెం వెళ్లాల్సి వస్తుంది. బెలూచీలకు వేల ఏళ్ల చరిత్ర ఉంది. వాళ్లకు సపరేట్ సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి. 12వ శతాబ్దంలో బెలూచిస్తాన్ ప్రాంతంలో రకరకాల బెలూచి గిరిజన తెగలు నివసించేవి. మకరాన్ తెగ, కచ్చి తెగ, సిస్తాను, టర్బన్ తెగ, ఇలా చిన్న చిన్న తెగలు ఉండేవి. ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్లో కూడా ఇదే బెలూచి తెగకు చెందిన వాళ్ళు నివసించేవాళ్ళు. అప్పట్లో మీర్ జలాల్ ఖాన్ అనే వ్యక్తి వీళ్ళందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొని వచ్చి ఏ సమస్య ఎదురైనా మనందరం కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ కలిసికట్టుగా ఉందాము అని చెప్పి వాళ్ళందరికీ నచ్చజెప్పాడు. అలా మీర్ జలాల్ ఖాన్ 41 బెలూచి గిరిజన తెగల్ని ఒక్కటి చేశాడు. అప్పటి నుంచే వాళ్ళలో మేమంతా ఒకటి, మేము బెలూచీలు అనే జాతీయ భావన ఏర్పడింది. 16వ శతాబ్దం వచ్చేసరికి ఈ ప్రాంతాన్ని పాలించడానికి ఒక స్ట్రక్చర్ ఉండాలి, ఒక నాయకుడు ఉండాలి అని చెప్పి వాళ్ళంతా అనుకున్నారు. అదే ప్రాంతానికి చెందిన మీర్ అహ్మద్ అనే ఒక వ్యక్తిని ఖనేత్ ఆఫ్ కలాత్గా వాళ్ళు అపాయింట్ చేసుకున్నారు. ఖనేత్ ఆఫ్ కలాత్ అంటే ఆ ప్రాంతానికి చీఫ్ అని. 18వ శతాబ్దంలో ఖలేత్ ఆఫ్ కనాతే ఖాన్ ఆఫ్ ఖనాత్గా మారిపోయారు. ఆరో పాలకుడు ఖాన్ నాసిర్ పరిపాలనలో బెలూచిస్తాన్ అనేది ఒక శక్తివంతమైన రాజ్యంగా ఎదిగింది. దాని సరిహద్దులు తూర్పున డేరా గాజీ ఖాన్ నుంచి పశ్చిమాన బందర్ అబ్బాస్ వరకు విస్తరించాయి. అదే టైంలో పాలనా సౌలభ్యం కోసం ఈ బెలూచిస్తాన్ ప్రాంతాన్ని 4 ప్రిన్సీ స్టేట్స్గా విభజించారు. కలాతు, మకరాను, ఖరాను, లాస్బేలా అని చెప్పి విడదీశారు. ఇందులో విస్తీర్ణంలో కలాత్ పెద్దది కాబట్టి ఈ కలాత్ని పాలించే ఖాన్ల ఆధ్వర్యంలోనే మిగతా స్టేట్స్ పాలన కూడా సాగేది. బ్రిటిషర్స్ పాలన వచ్చిన తర్వాత బ్రిటిషర్స్ మిగతా ఇండియా మీద ఎలాగైతే డివైడ్ అండ్ రూల్ టాక్టిక్ని ఉపయోగించారో ఈ ఖాన్ల మీద కూడా అలాగే వాళ్ళ టాక్టిక్స్తో అధికారాల్ని తగ్గించేశారు. ట్రైబల్ చీఫ్స్కి ఆర్థికంగా, సామాజికంగా సపోర్ట్ ఇవ్వడం అనేది మొదలుపెట్టి వాళ్ళలో వాళ్ళకే ఇంటర్నల్గా తగాదాలు పెట్టేలాగా ఒక సిచ్యువేషన్ని క్రియేట్ చేశారు. 1947లో దేశ విభజన టైంలో బ్రిటిషర్స్ మీరు కావాలి అనుకుంటే ఇండియాతో కలవచ్చు, లేదా పాకిస్తాన్తో కలవచ్చు, వద్దు అనుకుంటే ప్రత్యేక దేశంగా అయినా సరే కొనసాగచ్చు అని చెప్పి ఒక ఆఫర్ని ముందు పెట్టారు. మకరాన్, కరాన్, లాస్బేలా అనేవి ప్రిన్సీ స్టేట్స్గా పాకిస్తాన్లో విలీనం కావడానికి అంగీకరించాయి. బెలూచిస్తాన్ సపరేట్ కంట్రీగా ఉండడానికే ఇష్టపడింది. ఖాన్ ఆఫ్ కలాత్ చిట్ట చివరి రాజు మీర్ అహ్మద్ యార్ ఖాను, అతను బెలూచిస్తాన్ని స్వతంత్ర దేశంగా ఉంటాము అని చెప్పి ప్రకటించిన తర్వాత ఆ ప్రకటనని ఈ పాకిస్తాన్ తొలి జనరల్ ఉన్నాడు కదా మహమ్మద్ అలీ జిన్నా, అతను సరే అన్నాడు, ఒప్పుకున్నాడు. కానీ ఆ తర్వాత వాళ్ళని దగా చేసి 1948లో భారీగా ఆర్మీని బెలూచిస్తాన్కి పంపి పాకిస్తాన్లో బలవంతంగా కలిపేసుకున్నారు. అప్పటి నుంచి బెలూచీ ప్రజల్లో పాకిస్తాన్ పట్ల, అక్కడుండే నాయకత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. మేము కోల్పోయిన ఇండిపెండెన్స్ని తిరిగి మేము సంపాదించుకోవాలి అనే ఆకాంక్ష విపరీతంగా పెరిగిపోయింది అక్కడ ప్రజల్లో. 1958లో, 1962లో, 1973లో కూడా బెలూచీ ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు. కానీ పాకిస్తాన్ పాలకులు వాళ్ళ తిరుగుబాటుల్ని ఉక్కుపాదంతో అణచివేస్తూ వచ్చారు. తిరిగి 1999లో పాకిస్తాన్లో సైనిక తిరుగుబాటు జరిగి పర్వేజ్ ముషారఫ్ అధ్యక్షుడైన తర్వాత బెలూచీ ప్రజల్లో లోపల ఉన్న అసంతృప్తి మళ్ళీ బయటకు వచ్చింది. అంటే పాకిస్తాన్ నాయకత్వం ఎప్పుడు వీక్ అవుతుందో, ఎప్పుడు అక్కడ సంక్షోభం వస్తుందో అప్పుడు వీళ్ళు ఆ సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ వచ్చారు. ముషారఫ్ టైంలో మేము పరాయి వాళ్ళ పాలన కింద బానిసలుగా బతుకుతున్నాము అనే ఫీలింగ్ బెలూచీల్లో బాగా పెరిగిపోయింది. అందుకు కారణము ముషారఫ్ హయాంలో పంజాబ్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వడం అనేది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మొదటి నుంచి పాకిస్తాన్లో పాలకులు కానీ మిలిటరీ చీఫ్లు కానీ ఎక్కువ మంది పంజాబీలే, పంజాబ్ ప్రావిన్స్కి చెందిన వాళ్ళే. అంటే పంజాబ్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ మిగిలిన ప్రాంతాల్ని, ముఖ్యంగా బెలూచిస్తాన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు. ప్రభుత్వ ఉద్యోగాలు కానీ మిలిటరీలో జరిగే రిక్రూట్మెంట్స్ కానీ అన్నిట్లోనూ పంజాబీలదే డామినేషన్ ఉండేది. అది మేము వివక్షకు గురవుతున్నాము అనే ఫీలింగ్ని వాళ్ళలో పెంచేసింది. దీంతో బెలూచీ ప్రజల్లో అసంతృప్తి పెరిగిపోయి 2000 సంవత్సరంలో వాళ్ళు బెలూచీ లిబరేషన్ ఆర్మీని ఏర్పాటు చేసుకున్నారు. BLA ఏర్పడిన తర్వాత అసంతృప్తి కాస్త హింసాత్మక దాడులుగా మారింది. రెండు వైపుల నుంచి, ఇటు పాకిస్తాన్ ఆర్మీ వైపు నుంచి, బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వైపు నుంచి హింసాత్మక దాడులు, ప్రతిదాడులు అనేవి ఉధృత స్థాయికి పెరిగిపోయాయి. 2001 నుంచి 2021 దాకా సుమారు 20 ఏళ్ల పాటు ఆఫ్ఘనిస్తాన్ మీద అమెరికా చేసిన యుద్ధం కూడా ఈ బెలూచీ ప్రజల మీద తీవ్ర ప్రభావాన్ని చూపించింది. ఆ యుద్ధంలో ఎంతోమంది శరణార్థులు బెలూచిస్తాన్కి వచ్చి తలదాచుకున్నారు ఆఫ్ఘనిస్తాన్ నుంచి. సంఖ్యాపరంగా బెలూచీలది చాలా తక్కువ జనాభా. అలాంటి టైంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి శరణార్థులు పెరిగిపోతూ వచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి తాలిబన్లు కూడా విపరీతంగా బెలూచిస్తాన్కే వచ్చారు. అలా బెలూచిస్తాన్ రాజధాని క్వెట్టా అనేది అల్ ఖైదాకు, తాలిబన్లకు ఒక అడ్డాలాగా మారిపోయింది. పాకిస్తాన్ బలగాలు కూడా భారీగా ఇక్కడే ఉండడంతో రెండు పక్షాల మధ్య ఎప్పుడు కూడా యుద్ధం జరుగుతూ వచ్చింది. బెలూచీల్లో ఈ స్థాయిలో అసంతృప్తి పెరిగిపోతున్నా కూడా పాకిస్తాన్ ఏ రోజు పట్టించుకోకపోగా మరింత నిర్లక్ష్యానికి గురి చేస్తూ వచ్చింది. పైగా ఏ అభివృద్ధి ప్రాజెక్టు చేపట్టినా కూడా వాళ్ళలో బెలూచిస్తాన్ ప్రజలకి భాగస్వామ్యం లేకుండా వాళ్ళ కనీసం పని కూడా దొరకకుండా చేసింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అరేబియా సముద్ర తీరంలో బెలూచీ ప్రాంతంలో 2002లో చేపట్టిన గ్వాదర్ పోర్ట్ నిర్మాణం. బెలూచీ ప్రాంతంలో నిర్మించే ఈ పోర్ట్లో స్థానికులకు ఉద్యోగాలు ఒకటంటే ఒకటి కూడా రాలేదు. చైనాకు చెందిన ఇంజనీర్లు, లేబర్తోనే ఇక్కడ పనులన్నీ చేశారు. అలా 5 ఏళ్ల పాటు ఫేజ్ 1 పనులు జరిగితే లోకల్ బెలూచీస్కి ఒక్కటంటే ఒక్క ఉద్యోగం కూడా రాలేదు. ఆ తర్వాత ఇదే పోర్ట్ కేంద్రంగా చైనా పాకిస్తాన్ జాయింట్గా చేపట్టిన China Pakistan economic corridor CPEC అంటారు, దాని నిర్మాణం కూడా బెలూచిస్తాన్ ప్రజల్లో అసంతృప్తిని పెంచేసింది. 2015లో స్టార్ట్ అయిన ఈ సిపెక్ ప్రాజెక్టు అడ్వాన్స్ టెక్నాలజీతో మౌలిక సదుపాయాలు కల్పించడం, అంటే రోడ్లు, రైల్వే వంతెనలు, విద్యుత్ ప్రాజెక్టులు, energy pipe lines, special economic zones ఇలా భారీగా నిర్మాణాలు చేపట్టారు. ఈ కారిడార్ నిర్మాణం పూర్తయితే బెలూచిస్తాన్ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి పాకిస్తాన్ నాయకత్వం భావించింది. కానీ ఈ అభివృద్ధిలో డైరెక్ట్గా వాళ్ళని భాగస్వాముల్ని చేయలేదు. సో బెలూచిస్తాన్ ప్రజలు ఏమనుకున్నారు, వీళ్ళు రోడ్లు వేసినా, రైల్వే వంతెనలు వేసినా, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ వేసినా ఇక్కడుండే వనరుల్ని దోపిడీ చేయడానికే ఇదంతా చేస్తున్నారు అనేది బలమైన భావనగా వాళ్ళలోకి వెళ్ళిపోయింది. ఈ కారిడార్ నిర్మాణం పూర్తయితే అరేబియా సముద్రం మీద పట్టు పెంచుకోవచ్చు అనేది ఇక్కడ చైనా వ్యూహం. దీంతో బెలూచిస్తాన్ ప్రజలు చైనా పేరు చెప్తేనే బగ్గుమంటున్నారు. పాకిస్తాన్ని ఎలా చూస్తున్నారో చైనాను కూడా అలాగే చూడడం మొదలుపెట్టారు. నిర్మాణంలో ఉండే చాలా పైప్ లైన్స్ని, చైనాకు సంబంధించిన పైప్ లైన్స్ని పేల్చేయడం లాంటివి కూడా ఎక్కువ చేస్తూ వచ్చారు. పైగా బెలూచి ప్రజల్ని ఘోరంగా అణచివేసి ఈ పనులు చేస్తుంటే వాళ్ళ కడుపు మండిపోయింది. అందుకే దాడుల్ని వాళ్ళు పెంచారు. స్వాతంత్రం కోసం, స్వయం పాలన కోసం బెలూచీలు తిరుగుబాటు చేస్తుంటే వాళ్ళ ఉద్యమాన్ని తీవ్రంగా అణచివేయడంలో భాగంగా ఎవరు గొంతెత్తితే వాళ్ళందరినీ కూడా లిఫ్ట్ చేయడము, మనుషుల్ని లేకుండా మాయం చేసేయడము లేదా చంపేయడము, శవాల్ని పంపించడము, ఇట్లాంటి ఘటనలు చాలా ఎక్కువగా చేసింది. డైరెక్ట్గా పాకిస్తాన్ ఆర్మీనే చేస్తుంది అనేది బెలూచీల వాదన. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ లెక్కల ప్రకారం 2011 నుంచి సుమారు 10,000 మంది బెలూచ్ ప్రజలు కనిపించకుండా పోయారు. వాళ్ళు ఏమైపోయారో, అసలు ఉన్నారో లేదో కూడా ఇప్పటి వరకు తెలియదు. అణచివేత ఈ స్థాయిలో ఉండడంతో ఆ ప్రాంతంలో పిల్లలు, పెద్దవాళ్ళు, మహిళలు అనే తేడానే లేకుండా ప్రతి ఒక్కరూ కూడా సపరేట్ బెలూచిస్తాన్ రాజ్యం కోసము ఫైట్ చేయడం మొదలుపెట్టారు. మాకు అన్యాయం జరుగుతోంది అనే భావన సాధారణ మహిళల్ని కూడా తెగించి పోరాటం చేసేలాగా మార్చింది. 2006లో పాకిస్తాన్ ఆర్మీ బెలూచీ నాయకుడు నవాబ్ అక్బర్ బుక్తిని చంపేయడంతో ఇరుపక్షాల మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి పెరిగిపోయాయి. అప్పటి నుంచే BLA ప్రభుత్వ ఆస్తుల్ని టార్గెట్ చేయడము, హింసాత్మక దాడులు చేయడము మొదలుపెట్టింది. ఈ దాడుల వల్ల పాకిస్తాన్ ప్రభుత్వము BLAని నిషేధిత సంస్థ అని చెప్పి ప్రకటించింది. తను ప్రకటించడమే కాకుండా అమెరికా, బ్రిటన్ కూడా BLAని అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థగా ప్రకటించేలాగా పాకిస్తాన్ ఒత్తిడి చేసి ఆ మేరకు ప్రకటనలు వచ్చేలాగా చేయడంలో సక్సెస్ అయింది. శత్రువుకు శత్రువు ఎప్పుడు మిత్రుడు కదా. అలా బెలూచిస్తాన్ వాళ్ళకి పాకిస్తాన్ శత్రువు కాబట్టి ఆటోమేటిక్గా పాకిస్తాన్ శత్రువు అయిన ఇండియాను వాళ్ళు మిత్రుడిగా చూస్తున్నారు. మన దేశంతో ఫ్రెండ్షిప్ చేయాలి అని చెప్పి బెలూచిస్తాన్ వేర్పాటువాద నాయకులు చాలా బలంగా కోరుకుంటున్నారు. భారత్ మాకు మద్దతు ఇవ్వాలి అని చెప్పి చాలాసార్లు ఓపెన్ రిక్వెస్ట్లు చేశారు వాళ్ళు. పాకిస్తాన్ కూడా బెలూచిస్తాన్ హింసాత్మక దాడులు వెనుక భారతదేశ హస్తం ఉంది, భారతదేశమే ఇదంతా చేపిస్తోంది, భారతదేశమే ఈ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి ఫండ్ చేస్తోంది, ఆ పాకిస్తాన్ ఆర్మీ మీద దాడులు చేయడం వెనుక కూడా భారతదేశ హస్తం ఉంది అని చెప్పి పాకిస్తాన్ నమ్ముతూ వస్తోంది. అలాంటి ఆరోపణలు చాలానే చేసింది పాకిస్తాన్. కానీ పాకిస్తాన్ చేసినవి బేస్లెస్ ఆరోపణలు అని చెప్పి మన దేశం ఎప్పటికప్పుడు తిప్పికొడుతూ వస్తుంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశం ఏదో అందరికీ తెలుసు అని చెప్పి రీసెంట్గా మన విదేశాంగ శాఖ ప్రకటించింది. ఇప్పటి వరకు మన దేశం ఒక్కసారి కూడా బెలూచిస్తాన్కు ఓపెన్గా మద్దతు ప్రకటించలేదు. కానీ ఒకసారి జాతిని ఉద్దేశించి ప్రసంగించినప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ బెలూచిస్తాన్ని ప్రస్తావించారు.
बलूचिस्तान के लोगों का, गिलगित के लोगों का मैं आज तहे दिल से आभार व्यक्त करना चाहता हूं।
ఇప్పుడు బెలూచిస్తాన్ సపరేట్ కంట్రీగా ప్రకటించుకున్నప్పుడు కూడా బెలూచిస్తాన్ వేర్పాటువాద నాయకులు మా దేశాన్ని గుర్తించండి అని చెప్పి భారతదేశానికి విజ్ఞప్తి చేస్తూ లెటర్ రాశారు. ఇండియాలో వాళ్ళ ఎంబసీ ఏర్పాటు చేయడానికి అనుమతి ఇవ్వాలి అని చెప్పి కూడా కోరారు. అలా మనం అనుమతిస్తే బెలూచిస్తాన్ని ప్రత్యేక దేశంగా గుర్తించినట్లు అవుతుంది కాబట్టి మన వాళ్ళు ఎలాంటి డెసిషన్ కూడా దీని మీద తీసుకోలేదు. ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు మాది ప్రత్యేక దేశము, మేము ఈ దేశం నుంచి విడిపోతున్నాము, మమ్మల్ని స్పెషల్ దేశంగా గుర్తించాలి అని చెప్పి వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటే సరిపోతుందా? అస్సలు సరిపోదు. ఒక కొత్త దేశం ఏర్పాటు కావాలి అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. 1933లో ఉరుగ్వేలో Montevideo Convention on the Rights and Duties of States అనే ఒక ఒప్పందం మీద చాలా దేశాలు సంతకాలు చేశాయి. దీని ప్రకారము ఒక ప్రాంతంగా గుర్తింపు పొందాలి అంటే కనీసం 4 అర్హతలు ఉండాలి. అవేంటి అంటే ఆ ప్రాంతంలో శాశ్వతంగా నివసించే జనాభా ఉండాలి, స్పష్టమైన సరిహద్దులతో కూడిన ప్రాంతమై ఉండాలి, అంటే ఆ ప్రాంతానికి స్పష్టమైన సరిహద్దులు ఉండాలి. ఆ ప్రాంతాన్ని సమర్థంగా పాలించే ప్రభుత్వం ఉండాలి. ఇక నాలుగోది, ఇతర దేశాలతో దౌత్య సంబంధాలు నెరిపే శక్తి ఆ ప్రాంతానికి ఉండాలి. ఈ నాలుగు అర్హతల్లో చాలా వరకు బెలూచిస్తాన్కు ఉన్నాయి. మొత్తం ప్రాంతం చూసుకుంటే మొత్తం పాకిస్తాన్లో 44% బెలూచిస్తానే ఉంది. జనాభా కూడా ఉంది. ఎందుకంటే కోటి జనాభా లేని దేశాలు కూడా ఉన్నాయి కాబట్టి సుమారు 2 కోట్ల జనాభా ఉన్న బెలూచిస్తాన్ పాపులేషన్ ఏమి తక్కువ కాదు. సో అలాగే సరిహద్దు దేశాలు కూడా ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ ఉంది, ఇరాన్ ఉంది. ఇప్పుడు విడిపోతే కనుక పాకిస్తాన్ కూడా సరిహద్దు దేశం అవుతుంది. నాలుగో అర్హత, అంతర్జాతీయంగా దౌత్య సంబంధాలు నడపగల శక్తి అనేది బెలూచిస్తాన్కి ఉందా లేదా అనేది అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఒకవేళ ఈ అర్హతలన్నీ ఉన్నా కూడా పాకిస్తాన్తో ఏ సంబంధము లేకుండా బెలూచిస్తాన్ సపరేట్ దేశంగా అయిపోయే అవకాశం చాలా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే అంతర్జాతీయ ఒత్తిడి పెంచి, పాకిస్తాన్ మీద ఒత్తిడి పెంచి, అప్పుడు పాకిస్తాన్ని బలవంతంగా అయినా సరే ఒప్పించి ఒక ఒడంబడిక, ఒక ఒప్పందం లాంటిది కుదుర్చుకోవాలి. అప్పటి నుంచి సపరేట్ అవ్వచ్చు. ఆ తర్వాత ప్రపంచంలో ఉండే అగ్రరాజ్యాలైన అమెరికా కానీ, చైనా కానీ, రష్యా, జపాను ఈ దేశాల అంగీకారం కూడా పొందాలి. అంతర్జాతీయంగా ఒక దేశానికి గుర్తింపు కావాలి అంటే ఐక్యరాజ్యసమితి సెక్యూరిటీ కౌన్సిల్ కూడా ఆమోదించాలి. ఇవన్నీ జరిగినప్పుడే బెలూచిస్తాన్ ఒక సపరేట్ కంట్రీ అవుతుంది. ప్రపంచ పటంలో బెలూచిస్తాన్ మ్యాప్ అనేది సపరేట్గా అందరూ ఐడెంటిఫై చేస్తారు. ఇవి ఏవి జరగకుండా వాళ్ళంతటా వాళ్ళే వచ్చి మేము సపరేట్ కంట్రీ అయిపోయాము, మమ్మల్ని ఇప్పటి నుంచి రిపబ్లిక్ ఆఫ్ బెలూచిస్తాన్గా గుర్తించండి అంటే అన్ని దేశాలు ముందుకొచ్చి రిపబ్లిక్ ఆఫ్ బెలూచిస్తాన్ని గుర్తించవు. సో ఈ సుదీర్ఘమైన ప్రక్రియలో భాగంగా ఇప్పుడు వాళ్ళు చాలా వరకు ముందుకొచ్చారు. వాళ్ళ సమస్యని మొత్తం ప్రపంచం ముందు పెట్టడంలో చాలా వరకు సక్సెస్ అయ్యారు. వాళ్ళ పోరాటాన్ని కూడా పవర్ఫుల్గా తెలియజేస్తున్నారు. కాబట్టి ఒక దేశం దిశగా వాళ్ళు అడుగులు వేస్తున్నారు అని మాత్రమే మనం ఇప్పుడు అర్థం చేసుకోవాలి. ఇప్పటికంటే ఉధృతంగా పాకిస్తాన్ మీద తిరుగుబాటు చేసి పాకిస్తాన్ మెడలు వంచి సపరేట్ అయిపోతే మాత్రమే బెలూచిస్తాను చాలా తేలిగ్గా సపరేట్ దేశంగా వీలైనంత తొందరగా అవతరించే అవకాశం ఉంది. ఇది బెలూచిస్తాన్ ఇష్యూ. ఇవన్నీ చూసిన తర్వాత బెలూచిస్తాన్ సపరేట్ కంట్రీగా మారితేనే మంచిది అని చెప్పి నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.